మనం కోరుకున్నవన్నీ సాధించడానికి ఏదైనా సింపుల్ ట్రిక్ ఉందా? జీవితంలో పెద్ద పెద్ద గోల్స్ రీచ్ అవ్వడానికి ఒక సీక్రెట్ ఉందని అంటుంటారు. మరి అసలేంటా సీక్రెట్? అదేంటో ఈరోజు చూద్దాం. సరే, మరి ఈ టాపిక్లోకి వెళ్లే ముందు ఒక సింపుల్ క్వశ్చన్. అసలు లైఫ్లో ఎవరికైనా ఏం కావాలి? మనమందరం దేనికోసం పరిగెడుతున్నాం? జనరల్గా చూస్తే మనలో చాలామందికి కావాల్సింది బేసిక్గా ఈ మూడేనంట. అవేంటంటే డబ్బు, సక్సెస్, ఇంకా ప్రేమ. అవును కదా? మన డ్రీమ్స్ అన్నీ ఆల్మోస్ట్ వీటి చుట్టూనే తిరుగుతుంటాయి. మరి వీటిని సాధించడానికి ఏదైనా సీక్రెట్ ఉందా? అంటే ఈ మూడింటిని లైఫ్లోకి తెచ్చుకోవడానికి ఒకే ఒక్క పవర్ఫుల్ దారి ఏదైనా ఉందా? ఇక్కడే అసలు ట్విస్ట్ ఏంటంటే, ఆ సీక్రెట్ ఎక్కడో బయటలేదు. అది మనంతో మనం ఎలా మాట్లాడుకుంటామో అక్కడే మొదలవుతుంది. అవును, మన సెల్ఫ్ టాక్లోనే ఆ కీ ఉందన్నమాట. ఒక పవర్ఫుల్ కొటేషన్ ఉంది చూడండి. కష్టాల్లో ఉన్నా, సుఖాల్లో ఉన్నా మనతో ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉండే ఒకే ఒక పర్సన్ మనమే. నిజమే కదా? ఈ ఒక్క విషయం అర్థం చేసుకుంటే చాలు, అదే ఫస్ట్ స్టెప్. అందుకే బయట నుంచి ఆ ప్రేమ, ఆ కేరింగ్ కావాలని కోరుకునే ముందు ఫస్టు మనమీద మనకు ఆ ప్రేమ ఉండాలి. SelfLove అనేది అన్నిటికీ బేస్ అన్నమాట. సరే, మరి మనతో మనం మాట్లాడుకునే పద్ధతిని మార్చడం ఎలా? దానికొక పవర్ఫుల్ టూలుంది. అదే అఫర్మేషన్స్. అంటే మనకు మనమే పాజిటివ్గా చెప్పుకోవడం, మన మాటలతోనే ఒక కొత్త రియాలిటీని క్రియేట్ చేసుకోవడం అన్నమాట. ఈ ప్రాసెస్లో ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ చెప్పాల్సిన మాట, అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, నన్ను నేను ప్రేమిస్తున్నాను. ఆ తర్వాత స్టెప్, డబ్బుతో ఒక పాజిటివ్ రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవడం. దానికోసం చెప్పాల్సిన మాట, నేను డబ్బును ప్రేమిస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్. ఆ రిలేషన్షిప్ వన్ సైడ్ ఉండకూడదు కదా. అందుకే ఆ తర్వాత చెప్పాల్సింది, డబ్బు నన్ను ప్రేమిస్తుంది. అంటే మనం దాన్ని ప్రేమించడమే కాదు, అది కూడా మనల్ని ప్రేమిస్తుందని గట్టిగా నమ్మడం అనమాట. ఫైనల్గా ఒక most powerful statement, money flow గురించి. డబ్బు నాకు చాలా ఈజీగా, ఎలాంటి కష్టం లేకుండా వస్తోంది. చూసారా, ఈ లైన్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చెప్తుంటే ఒక స్ట్రాంగ్ బిలీఫ్ సిస్టమ్ క్రియేట్ అవుతుంది. ఓకే, బావుంది. కానీ జస్ట్ ఈ మాటలు చెప్పుకుంటే నిజంగా అన్నీ జరిగిపోతాయా? అసలు మనసులో అనుకున్నది రియాలిటీలోకి ఎలా వస్తుంది? దీని వెనకున్న ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దీని వెనుకున్న లాజిక్ చాలా సింపుల్ అంట. మనం మనకు మనం రిపీటెడ్గా చెప్పుకునే మాటలుంటాయి కదా, అవి మన కాన్షియస్ మైండ్ని డైరెక్ట్గా ఎఫెక్ట్ చేస్తాయి. బేసిక్గా మన మైండ్ మనం చెప్పేది వింటుంది, దాన్ని నమ్మడం మొదలుపెడుతుంది. ఈ మొత్తం ప్రాసెస్నే ఒక 3 స్టెప్ ఫార్ములాలాగా చూడొచ్చు. స్టెప్ 1, సెల్ఫ్ టాక్ లేదా అఫర్మేషన్స్, అంటే మనం అనుకునే మాటలు. స్టెప్ 2, ఈ మాటలు మన కాన్షియస్ మైండ్ని ఇంపాక్ట్ చేస్తాయి. ఇక ఫైనల్ స్టెప్, స్టెప్ 3, మన మైండ్ నమ్మిన ఆ ఆలోచనలు రియాలిటీగా మారడం. దీన్నే చాలామంది Manifestation అంటుంటారు. అంటే మన కాన్షియస్ మైండ్ అన్నమాట. దానికి పదే పదే ఏం చెప్తే దాన్ని నిజం చేసే పనిలో పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మన మైండ్ ఒక టూల్ లాంటిది. దానికి మనం ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అది దాన్ని క్రియేట్ చేస్తుంది. సో ఫైనల్గా చెప్పేదేంటంటే, ఈ అఫర్మేషన్స్ అనేవి మనకు కావలసింది మన దగ్గరికి తెచ్చే టూల్స్ లాంటివి. అవి ఫస్ట్ మన ఆలోచనల్ని, మన నమ్మకాల్ని మారుస్తాయి. ఆ తర్వాత మన రియాలిటీని కూడా మార్చేస్తాయి.
ఇదంతా విన్న తర్వాత ఇప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక ప్రశ్న మిగిలింది. రోజూ మనతో మనం ఏం మాట్లాడుకుంటున్నాం? ఏ మాటలు మన రియాలిటీని డిజైన్ చేస్తున్నాయి?